एलुगु होम वर्क जॉब्स चैनल की मल्ली स्वागतम ई रोजु मनम चूस को बोये वर्क फ्रॉम होम जॉब सप्लाई चेन एनालिस्ट ई उद्योगल लो मीरो ऑर्गेनाइजेशंस सप्लाई चेन प्रोसेसेस एनालाइज चेसी ऑप्टिमाइज चेयडानी की सॉल्यूशंस डिजाइन चेस्तारु मीरो इन्वेंटरी मैनेजमेंट लॉजिस्टिक्स प्रोक्योरमेंट मरियु डिस्ट्रीब्यूशन लांटी एरियाज लो डेटा एनालाइज चेसी इंप्रूवमेंट्स सजेस्ट चेस्तारु వర్క్ ఫ్రమ్ హోమ్ ఫ్లెక్సిబిలిటీ ఉంది మీరు రిమోట్ గా మీ కన్వీనియన్స్ కు అనుగుణంగా పని చేయవచ్చు పార్ట్ టైం లేదా ఫుల్ టైమ్ ఆప్షన్స్ ఉన్నాయి రోజుకు సుమారు మూడు ఆరు గంటలు డివోట్ చేయవచ్చు శాలరీ ఎక్స్పీరియన్స్ స్కిల్స్ ఆధారంగా కంపెటటివ్ ఉంటుంది జాబ్కి సంబంధించిన ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేయబడుతుంది ఇందులో సప్లై చైన్ అనాలిసిస్ మరియు ఆప్టిమైజేషన్ టెక్నిక్స్ కవర్ అవుతాయి అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్పై క్లిక్ చేయండి ముఖ్యమైన పాయింట్ ఎటువంటి ఫీజ్ అవసరం లేదు ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ కోడ్ను ఇలాంటి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా తెలుగు హోంవర్క్ జాబ్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి